హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. గులివింద చేప ఎదురు గులివింద చేపలండి. లైట్ పింక్ కలర్లో ఉంటాయండి, బాగుంటుంది కలర్. పసుపు వేసి కడగడం వల్ల అండి కొంచెం పసుపుగా ఉన్నాయి. పులుసు అన్నా వండుకోవచ్చండి, ఇవి ఎగురన్నా వండుకోవచ్చు, వేపుడన్నా చేసుకోవచ్చు. ముందు స్టవ్ వెలిగించుకుని 4 స్పూన్లు వేస్తాను. 4 స్పూన్లు ఆయిల్. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇగురికి సరిపడా ఉల్లిపాయ ముక్కలు, కూర సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు మగ్గుతాయి. ఉల్లిపాయలు కొంచెం వేగే కదండి. 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను, వేసుకుని వేపాలి. ఉల్లిపాయలు వేగే కదండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. కారం ఒక స్పూన్నర వేస్తున్నానండి. జీలకర్ర పొడి అర స్పూను, ధనియాల పొడి స్పూను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు మనం కడుక్కున్నాం, శుభ్రం చేసుకున్నాం కదా గులివిందులో, ఈ చేపలు వేసుకోవాలి. చేపలు ఇలా ఇలా కుదుపుకోవాలి. గెడితే కప్పితే విడిపోతాయి. ఎక్కువ వేయకూడదు వాటర్ చేపలకి. ఇందులో ఒక అర స్పూన్ మసాలా ఇలా చల్లుకుని ఇలా కలుపుకోవాలి. సరిపోయింది చూసుకుందామా? కొంచెం పడుతుంది. ఉప్పు వేసాం కదా, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికితే గులివిందులు చేపల కూర రెడీ. చూద్దామండి, రెడీ అండి గులివిందుల కూర రెడీ. చూడండి, ఆయిల్ పైకి తెగింది కదా, ఆయిల్ పైకి తెగింది కదా ఆయిల్. గులివిందుల కూర రెడీ. కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం ఇలా కలుపుకుంటే గులివిందుల కూర రెడీ.